రామలక్ష్మి, కృష్ణప్రసాద్, శారద, జానకి వీళ్ళు నలుగురు కూడా ఒక చోట మాట్లాడుకుంటూ ఉంటారు. ఎలాగైనా సరే గగన్ భూమిలో పెళ్ళి జరిపించాలి, పెళ్ళి జరిగినట్టుగా గగన్ భూమిలకు తెలియకూడదు అని చెప్పి శారద, కృష్ణప్రసాద్ వాళ్ళు అంటూ ఉంటే అప్పుడు రామలక్ష్మి నా దగ్గర ఒక ఐడియా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రామలక్ష్మి తన ప్లాన్ వాళ్ళకి చెప్పగానే, అయితే మనం ఈ ప్లాన్ని చాలా జాగ్రత్తగా ఇంప్లిమెంట్ చేయాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళకి డౌట్ రాకూడదు అని చెప్పి కృష్ణప్రసాద్, శారద అంటూ ఉంటారు. తర్వాత రామలక్ష్మి ఒక తాయెత్తులో తాళిని పెట్టి జానకికి ఇస్తుంది. ఇక జానకి గగన్ దగ్గరికి వెళ్ళి, బాబు గగన్, నువ్వు ఈ తాయెత్తుని భూమి మెడలో వెయ్యి బాబు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ స్టేజ్ మీదున్న భూమి మెడలో ఆ తాయెత్తుని వెయ్యబోతూ ఉంటాడు. గగన్ అలా జానకి శారద వాళ్ళ వైపు చూస్తూ ఉంటే అప్పుడు శారద వెయ్యి గగన్ వెయ్యి అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఆ తాయెత్తుని భూమి మెడలో వేసేస్తాడు. ఇక అలా మొత్తానికి రామలక్ష్మి ప్లాన్తో గగన్ అయితే భూమి మెడలో తాళిని వేస్తాడు. ఇక భూమి మెడలో ఉన్న తాళిని చూసి అపూర్వ, నక్షత్ర ఇద్దరు కూడా కోపంతో రగిలిపోతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.